హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Chintu Creations. మొన్న Karthika Pournami జరిగింది కదా, ఆ రోజైతే నేను నెల్లూరులో ఇరుకళ్ళ అమ్మవారి గుడిలో ప్రతి సంవత్సరం లాగే Karthika deepothsavam లాగా దీపాలు పెడతామండి అక్కడ. సో ఈ సంవత్సరం మేము అందరం చేరి, నేను మా అక్కయ్య వాళ్ళతో చేరి ఎలా దీపాలు పెట్టామనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి మరి కొత్త కొత్త వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా. ప్రతి సంవత్సరం Karthika Pournami రోజు మా సిస్టర్ 1000 దీపాలు వెలిగిస్తారండి గుళ్ళో. అంటే మొత్తం 1108 దీపాలు, నేను ఒక 108, మా అక్కయ్య ఒక 1000 దీపాలని వెలిగిస్తామన్నమాట. ఇది వచ్చి నెల్లూరులోని మూలాపేటలో ఉన్నది గుడి, ఇరుకళ్ళల అమ్మవారని గ్రామశక్తి గుడి అండి. చాలా చాలా పవర్ఫుల్. ఇదే అమ్మవారి సింహద్వారం అన్నమాట. లోపలికి వెళ్ళాలి అమ్మవారి గుడిలోకి. ఆ రోజైతే చాలా వానండి, ఎలా వెళ్తామనేది మేము చాలా భయపడ్డాము. ఎట్టకేలకి అమ్మవారి దయ వల్ల మొత్తం దీపాలన్నీ ఒక అరగంటలో పెట్టేసాం అనమాట. చిన్న విషయం అయితే కాదు కదా, 1000 దీపాలని అరగంటలో పెట్టాలంటే ఎంత కష్టమో. ఆ అమ్మవారి దయ వల్ల ఎక్కడి నుంచి వచ్చారో కానీ చాలామంది భక్తులు వచ్చి నూనె పోసేసి ఒత్తులు వేసి ప్రమిదలన్నీ రెడీ చేసేసుకొని చకచకా దీపాలు పెట్టేశారండి. నేనైతే ఫస్ట్ కార్తీక పౌర్ణమికి శివుడికి విశేషం కాబట్టి శివలింగం వేశాను ముగ్గురాయితో. తర్వాత karthika deepam అని రాసి ఇంకా స్వస్తికి ఇలా చిన్న చిన్న బొమ్మలు కూడా అన్ని ముగ్గులుగా గీశాను. ప్రతి ఒక్కరు వచ్చి నేను వేసిన ముగ్గులన్నింటినీ ఫిల్ చేసేసి వాళ్ళు వాళ్ళు వాళ్ళ దీపాలని వెలిగించారనమాట. ఇలా నేను ఫస్ట్ చాక్పీస్తో రాసి పెట్టానండి బొమ్మలు వేయడాన్ని కూడా. ఇంకంతేను, జనాలు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, అందరూ మేము వెలిగిస్తామండి మేము వెలిగిస్తామంటూ చాలా స్పీడ్గా వచ్చి వెలిగించేశారు. మీరు కూడా ఒక్కసారి ఇది చూడండి ఎంత బాగా జరిగిందో.
చూశారు కదండి, ఇలా అందరూ కష్టపడి ఎంతో శ్రమతో మాకు ఎంతో హెల్ప్ చేసి ఈ మొత్తం దీపాలన్నీ వెలిగించేటట్టుగా సహాయం చేశారు. చాలా థ్యాంక్స్గా చెప్పుకోవాలి అందరి భక్తులందరికీ కూడాను. తినే మా అక్కయ్య కూతురండి, తను మా అక్కయ్య మనవరాలు. తన చేత కూడా మేము ఆవేళ Karthika Pournami రోజు దీపం వెలిగించాము. చిన్న పాప చాలా క్యూట్ అనమాట. ఎట్టకేలకి ఎత్తైతేమే మొత్తానికి Karthika Pournami రోజు మొత్తం 1108 దీపాలని సునాయాసంగా వెలిగించేసామండి. చాలామంది నిల్చుకొని ఫోటోలు తీసుకోవడమేను. చూడండి మొత్తం ఎంత కళకళలాడుతుంది నిజంగా ఆ రోజైతే గుడి. నేనైతే స్వస్తిక్, ఓము, ఇంకా లాస్ట్లో అయితే అష్టదళ పద్మం గీశానండి. బట్ చాలా వర్షం వల్ల మీకు మొత్తం తడిసిపోయి అష్టదళ పద్మం కాస్త తామర పువ్వుగా మారాల్సి వచ్చింది. మా తోడుకోడలు వాళ్ళ బాబు కూడా వచ్చి చక్కగా దీపాలు వెలిగించారు. మా అమ్మగారు, మా బావగారు అందరూ, మా అక్కయ్య ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చామండి. నిజంగా అందరి సహకారం, అందరి హెల్ప్ వల్లే మేము ఈ సంవత్సరం అయితే ఈ దీపాలని ఇలా ఈజీగా కంప్లీట్ చేయగలిగాము. ఇంకా అందరం దీపాలన్నీ వెలిగించేసి అయిపోయిన తర్వాత Karthika Pournami రోజు ఉపవాసం ఉన్నానండి నేనైతే. లాస్ట్లో 365 ఒత్తులు వెలిగించాలి కదా, అది కూడా అందరం ఇలా ఒకటి వెలిగించేసి మేము బయలుదేరేసాము. అమ్మవారికి మహానైవేద్యంగా మేమైతే చక్కెర పొంగలి ఇంకా పులిహోర కూడా చేసుకెళ్ళి నైవేద్యం పెట్టేసి అందరికీ పనిచేసామండి. లాస్ట్లో అమ్మవారికి అష్టోత్తరం చేసుకొని అందరం తిరిగి ప్రయాణమై వచ్చేసాం అనమాట. సో Karthika Pournami ఈసారి ఇలా జరిగిందండి. నేనైతే లాస్ట్లో 365 ఒత్తులు వెలిగించడానికి పసుపు కుంకాలతో ముగ్గు వేసి అందరికీ రెడీ చేసి ఇచ్చాను. ఫస్ట్ నేను ఒకటి, మా బాబు ఒకటి, మా అక్కయ్య కూతురు ఒకటి, ఇలా అందరం కూడా 365 ఒత్తులు వెలిగించామండి. Karthika Pournami రోజు ఇలా 365 ఒత్తులు వెలిగిస్తే ఎంతో మంచిదని చెప్తారు కదండి. అందువల్ల మా ఇంట్లో ప్రతి ఒక్కరం కూడా ఈ దీపారాధన చేసేసి అమ్మవారికి నమస్కారం చేసేసుకున్నాము. నేనైతే ఈ Karthika Pournami రోజు దీపాలని దాదాపుగా ఒక 4 to 5 years నుంచి వెలిగిస్తున్నానండి. మా అక్కయ్య అయితే దాదాపు 10 ఇయర్స్ పైగానే వెలిగిస్తుంది. నిజంగా నాకైతే అక్కడ పోయి దీపాలు వెలిగిస్తే చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుందండి. అందుకని నేను చెన్నై నుంచి అదే పనిగా దీపారాధన చేయడానికి నెల్లూరుకి వెళ్తానన్నమాట. ఈసారి మా తోడుకోడళ్ళు వాళ్ళ బాబు కూడా వచ్చారు. వాళ్ళకి నేను చెప్పి తీసుకెళ్ళాను, చాలా బాగుంటుందని. వాళ్ళు వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో నెల్లూరులో ఇరుకాలమ్మ గుడి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, అంత పవర్ఫుల్ అమ్మవారి గుడి అది. నియర్లీ జొన్నవాడ దగ్గర ఉంటుందండి. అందువల్ల మేమందరం కూడా ప్రతి సంవత్సరం, ఇప్పుడే కాదు, మా అక్కయ్య శ్రావణ మాసంలో కూడా ప్రత్యేక పూజల్ని చేయిస్తుంది అమ్మవారికి. నేను మాత్రం ఈ Karthika Pournami రోజు మాత్రమే ఆ గుడికి వెళ్తానండి. అందరూ దీపాలు పెడుతుంటే దాన్ని నేను ఈ మాదిరి ఏదో ఒక ముగ్గులేసి, ఎలా అంటే అలా పెట్టకుండా ఇలా ఒక ముగ్గులాగా వేసామనుకోండి, అది బాగుంటుంది కదా చూడడానికి. ఆ అరేంజ్మెంట్స్ చేస్తుంటాను. ఈసారి మా పాప మిస్ అయిందండి. మా బాబు కూడా వచ్చాడు. మా బాబు కూడా లాస్ట్లో అమ్మవారికి 365 ఒత్తులతో దీపారాధన చేశాడు. మా బావగారు కొడుకు అందరం కూడా దీపారాధన చేసామన్నమాట. సో ఇదండి ఈ సంవత్సరం Karthika Pournami రోజు నెల్లూరులో నేను చేసిన అమ్మవారి దీపారాధన రచన. మీకు అందరికీ నచ్చిందా వీడియో? నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకొక కొత్త వీడియోలో మరిన్ని విశేషాలతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు మరి. నమస్తే, బాయ్ ఫ్రెండ్స్.